సో విద్యార్థి ఐదు సర్కిల్స్ అంటే వృత్తాల పటాలు గీస్తున్నాడు. So what is the mode according to Bruner? One student is drawing five circles. So what is the mode of learning taking place according to Bruner? ఒక విద్యార్థి ఐదు సర్కిల్స్ గీస్తున్నాడు. సో బ్రూనర్ ప్రకారం ఏ పద్ధతిలో మామూలుగా బోధనా పద్ధతిలో పట మామూలుగా విద్యార్థి అభ్యసిస్తున్నాడు? సో ఇక్కడ చూస్తుంటే బోధన క్రమం ఏదైతే ఉందో బోధన లోపల మనకు మూడు రకాలున్న విషయం మనకు తెలిసిందే. ఒకటి ఎనాక్టివ్ మోడ్. ఎనాక్టివ్ మోడ్ అంటే యాక్టివిటీ మోడ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐదు నేర్చుకుంటారు అనుకోండి, గణితంలో ఫైవ్ నెంబర్స్ ఏం చేస్తామంటే ఫైవ్ చాక్లెట్స్ కౌంట్ చేస్తున్నాడు, one two three four five. So activity mode అంటే ఎనాక్టివ్ మోడ్ అంటారు. అదేవిధంగా ఐదు ఏవైనా పటాలు, చిత్రపటాలు ఇక్కడ సర్కిల్స్ గీస్తున్నాడు పిల్లవాడు. ఫైవ్ అంటే ఏమన్నా గీయండి ఐదు అంటే ఆ బాబు ఐదు సర్కిల్స్ గీస్తున్నాడు, ఐదు నెంబర్ వేస్తు ఐదు అని నేర్చుకుంటున్నాడు. సో దీన్ని ఏమంటారంటే మామూలుగా రెండవది రెండవ పద్ధతి అన్న విషయం మనకు తెలిసిందే. దాన్ని మనం ఏమంటామంటే చిత్రపట పద్ధతి. రెండవ పద్ధతి చిత్రపట పద్ధతి. ఇక మూడవది ఐదు నెంబర్ గీయడం ద్వారా, మనం మామూలుగా తెలుసు ఫైవ్ దిద్దడము చేయడం చేస్తారు, ఐదు నెంబర్ రాయడం ద్వారా పిల్లవాడు రాస్తున్నాడు. అదే పద్ధతి అంటే ప్రతీకాత్మక పద్ధతి, సింబాలిక్ మోడ్ అంటారు. అంటే రాయడం రాయడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ నేర్చుకోవడాన్ని ఏమంటారంటే దాన్ని ప్రతీకాత్మక పద్ధతి, సింబాలిక్ మోడ్ అంటారు. ఈ విధంగా మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఇన్యాక్టివ్ మోడ్, క్రియాత్మక పద్ధతి. రెండవది చిత్రపట పద్ధతి, Iconic Mode. మూడోది ఏంటంటే సింబాలిక్ మోడ్, ప్రతీకాత్మక పద్ధతి. అనాక్టివ్ మోడ్ అంటే యాక్టివిటీస్ ఉంటాయి, కృత్యాల ద్వారా నేర్చుకుంటారు. చిత్రపట పద్ధతి అంటే పటాలు, నమూనాలు, మామూలుగా రియల్ ఆబ్జెక్ట్స్ ద్వారా పటాలు గీయడం. సింబాలిక్ మోడ్ అంటే రాయడం, చదవడం ద్వారా నేర్చుకుంటారు, సంఖ్యలు, అంకెలు వాటి ద్వారా. ఇక ఎనాక్టివ్ మోడ్ అంటే క్రియాత్మక పద్ధతి, యాక్టివిటీ మోడ్. సో ఈ విధంగా బ్రూనర్ మనకు మూడు రకాల పద్ధతులు చూపించారు. ఈ క్రమంలో పాటిస్తే పిల్లలకి ఏంటంటే మామూలుగా నేర్చుకునే క్రమాన్ని తెలియజేస్తారు. దీన్నే బోధన పద్ధతిగా బ్రూనర్ బోధనా పద్ధతి లేదా చెప్తాము. బ్రూనర్ ఆవిష్కరణ అభ్యసనాన్ని ప్రతిపాదించడం జరిగింది. స్పైరల్ కరికులాన్ని కూడా రూపొందించింది ఎవరంటే బ్రూనర్. Thank you.